హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది అలవిరి all in one YouTube channel. మరి రాత్రి కురిసిన ఈ వానకి నా వరి పొలం అయితే కత్త ఇక వాగమ్మటి అయితే ఉంది. ఈ వాగమ్మటే వరి పొలం ఇక ఈ విధంగా అయితే ఉంది. మరి ఇప్పుడే ఎట్లుందంటే మరి రాత్రి నుంచి ఇంకెట్లుందో చూడండి. ఇది రెండోసారి అండి. ఫస్ట్ సారి అట్లా తట్టుకుంది, రెండోసారి ఇంకా మరి విపరీతంగా వచ్చింది. మందు చల్లుదామంటే మందు కూడా చల్లట్లా, రోజు వర్షాలే. నైట్ కొడుతుంది, పొద్దుటీలో వచ్చేసరికి వరదలు వస్తున్నాయి. ఇది వరి పొలం దుస్థితి. ఈ పత్తి చేను విషయానికి వస్తే ఇక ఈ పత్తి చేను అండి ఇది. ఈ పత్తి చేను మరి రాత్రి వానకైతే చేను నిండా నీళ్ళు అయితే ఆగినాయి. మరి తేమ ఎక్కువ ఉండటం వల్ల ఈ వానలకి మొత్తం గోడంతా రాలేస్తుంది. మరి ముందు ముందు ఇంకెన్ని వానలు కొడతాయో ఏంటో. మరి ఈ రైతుకి మరి లాభాలు తెచ్చేదో నష్టాలు తెచ్చేదో ఈ వానలు అయితే విపరీతంగా కొడుతున్నాయి. మరి వానలు కనుక ఆగితే మరి కత్తె ఈ పోషకాలు కనుక కొడదాం అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.